అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని పథకాలుండమ్మా, ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణమాఫీ చేసిండు కదా, రైతులకు ఉచితంగానే విద్యుత్ ఇవ్వాలి అని ఆలోచన చేసిన మొట్టమొదట నాయకుడే రాజశేఖర రెడ్డి గారు కదా. అసలు ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే ఎంత బాగా చేసిండు. పోనీ ఆరోగ్యశ్రీ అయినా బాగుందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఆపరేషన్లు ఉచితంగానే పైసా ఖర్చు లేకుండానే చేయించుకుంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ హాస్పిటల్ కు కేసీఆర్ గారు బిల్లులే చెల్లించకపోతే అసలు హాస్పిటల్ కు ఆరోగ్యశ్రీ కేసులే తీసుకోవడం బంద్ చేసినాయి కదా. ఎక్కడుంది ఆరోగ్యశ్రీ? ఒక్కటైనా ఒక్క పథకాన్నైనా ఊపిరిగా ఉంచుతున్నాడా కేసీఆర్ సారు? అసలు రాజశేఖర రెడ్డి గారు కదా అంత అద్భుతమైన పథకాలకు రూపకల్పన చేసి వాటిని మళ్ళీ అంత అద్భుతంగా అమలు చేసి చూపాడు. మరి అలా కదా ఒక నాయకుడు ఉండాలి. అసలు రాజశేఖర రెడ్డి గారు కదా ఆలోచన చేసింది, పేదవాడు ఫోన్ చేస్తే ఇరవై నిమిషాలకు అంబులెన్స్ రావాలి అని. అంతకు ముందు ఏ నాయకుడైనా ఆలోచన చేసిండా? ఒక రాజశేఖర రెడ్డి గారు కదా అద్భుతమైన పథకాలకు రూపకల్పన చేశాడు. మరి అలాంటి నాయకుడు ఉన్నాడా ఇప్పుడు? మాట మీద నిలబడే నాయకుడు ఉన్నాడా? రాజశేఖర్ రెడ్డి గారు నలభై ఆరు లక్షల పేద కుటుంబాలకు ఇల్లులు కట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు. కేసీఆర్ గారు ఎన్ని ఇల్లులు కట్టాడు? కనీసం నాలుగు లక్షల ఇల్లులైనా కట్ట చేతనైందా కేసీఆర్ కు? ఎన్ని మాటలు చెప్పాడు, ఎంత సినిమా చూపించాడు, అల్లుడొస్తే ఏడబండాలే ఎన్ని మాటలు చెప్పిండు కదా, మంచి సినిమా చూపించిండు కేసీఆర్ సార్. ఒక్కరికైనా ఇచ్చిండా మళ్ళా డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా కేసీఆర్ సార్? అసలు కేసీఆర్ సార్ ఎనిమిది సంవత్సరాలుగా ఒక్క మాట కూడా నిలబెట్టుకోకుంటే కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ప్రతిపక్షాలుగా ఉన్నాయి కదా, ఎప్పుడైనా ప్రశ్నించినాయా? అయ్యా కేసీఆర్ ఎనిమిది సంవత్సరాలుగా జాబ్ నోటిఫికేషన్ ఇయ్యకుంటే మా బిడ్డలు ఎలా ఉద్యోగాలు చేయాలా, ఎలా బతకాలని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఎప్పుడైనా అడిగినాయా? ఎనిమిది సంవత్సరాలు కేసీఆర్ ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగింది కదా, ఎవడైనా అడిగిండా? ఈ ఆగడాలన్నీ సాగినాయి అంటే కారణం కాంగ్రెస్ బీజేపీ పార్టీలు అడక్కపోవడమే కదా. ఈ ఎనిమిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమినరా, గాడిదలు కాసినరా, ఏం చేసిండ్రు? మీకోసం ఎప్పుడైనా నిలబడినరా, ఎప్పుడైనా పని చేసినారా? ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ పాదయాత్ర చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది? ఎందుకంటే ప్రజలకు సమస్యలు ఉన్నాయి అని ఎత్తి చూపడానికి కదా మేము పాదయాత్ర చేస్తున్నాం. మరి మేము ఒక సంవత్సరం అయింది పార్టీ పెట్టి, మేము ఇంత చేస్తే కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ప్రజల పక్షాన నిలబడాల్సిన ప్రతిపక్షాలు ఎప్పుడైనా కొట్లన్నాయా? మీ పక్షాన నిలబడినాయా? మీ పక్షాన మాట్లాడినాయా? మరి ఎందుకు నమ్మాలమ్మా కాంగ్రెస్ పార్టీనైనా బీజేపీ పార్టీనైనా? ఈ రోజు ఎండనక వాననక రాజశేఖర రెడ్డి బిడ్డ పాదయాత్ర చేస్తుంది. నా ఇంటిని, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని పక్కన పెట్టి నెలల తరబడి రోడ్ల మీదనే బతుకుతున్నాం కదా, ఎందుకని? మరి ఇంకొక నాయకుడు గాని ఇంకొక పార్టీ గాని ఉందా ప్రజల పక్షాన నిలబడే పార్టీ? అందుకే చెప్తున్నాం, ఈరోజు తెలంగాణలో మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి, మళ్ళా ఇల్లులు కట్టే ప్రభుత్వం రావాలి, మళ్ళా ముసలోళ్ళందరికీ అర్హులైన అందరికీ పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం రావాలి, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం రావాలి, మళ్ళా ఫీజు రీయింబర్స్మెంట్ అమలు కావాలి, మళ్ళీ ఆరోగ్యశ్రీ పథకం బ్రహ్మాండంగా అమలు కావాలి. ఇలా ప్రతి ఒక్కటి మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉండేనో మళ్ళీ వ్యవసాయం పండుగ కావాలి. ఇవన్నీ జరగాలి అంటే ఒక్క వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి మాత్రమే ఆ సత్తా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.